దేవుని ఆశ్చర్యమైన ప్రేమలో ఈ యొక్క 27వ ఉదయకాలపు కూడిక దేవుని నామ మహిమార్థము జరిగింది. పాల్గొన్న వారందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ ఉదయకాలపు కూడికలో పాల్గొన్న వారికి చక్కటి అల్పాహారంగా నూలి లీలా వారి యొక్క కుటుంబం చక్కటి మరి బిర్యానీ ఏర్పాటు చేశారు అల్పాహారంగా. దేవుడు వారిని వారి కుటుంబం దీవించలాగన మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకున్నాను. అలాగనే ప్రియకుమారుడు ఎలిషా కింగ్, మరి కండవేలు ఎలిషా కింగ్ పుట్టినరోజు సందర్భంగా చక్కటి కాఫీ ఏర్పాటు చేశారు. దేవుడు వారిని వారి కుటుంబం దీవించలాగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా కేవలము 13 రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ 13 రోజులు కూడా ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి మరి 6 గంటల వరకు జరుగుతున్న ఈ ఉదయకాల కూడికల్లో ప్రతి వారు పాల్గొనవలసిందిగా మరి ప్రేమతో విజ్ఞాపన చేస్తున్నాం. అలాగే డిసెంబర్ 16వ తారీఖున మరి మార్చ్ ఫర్ క్రైస్ట్ ఏర్పాటు చేయబడ్డది. కనుక ప్రతి వారు కూడా ఈ మార్చ్ ఫర్ క్రైస్ట్ లో పాల్గొని సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించడానికి మాతో కలిసి ఏకీభవించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, పాల్గొనండి, సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిద్దాం. మార్చి 16వ తారీఖున జరుగుతున్న ఈ యొక్క మార్చ్ ఫర్ క్రైస్ట్ లో, డిసెంబర్ 16వ తారీఖున జరుగుతున్న మార్చ్ ఫర్ క్రైస్ట్ లో కూడా మిమ్మల్ని అందరినీ ప్రేమతో హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరికీ వందనాలు. God bless you all.